ఈరోజు ఇంట్లో టేస్టీగా ఊరికైతే వచ్చేసిన 1 జనవరి కాబట్టి ఇక ఈరోజు ఇంట్లో టేస్టీగా వంకాయ ఆలుగడ్డ కర్రీ అయితే చేసుకుందాము. మెంతం కూర వేసి ఇక తర్వాత అయితే ఇక కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసుకుందాము. ఆల్రెడీ నేను వంకాయలు అయితే ఉప్పు వేసి కట్ చేసి పెట్టుకున్నాను, లేత వంకాయలు. అందులో ఒక ఆలుగడ్డ అయితే వేసుకున్నాను పొట్టుతోటి. ఇలా నీట్గా ఉన్న ఆలుగడ్డ పొట్టుతోటి అయితే వేసుకొని చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, నాకు ఇష్టం కాబట్టి. ఇలా ఆలుగడ్డ నీట్గా వచ్చినప్పుడు, ఇలా చూసినప్పుడు ఫ్రెష్గా అనిపించినప్పుడు ఇలా నేనైతే ఒక మీడియం సైజ్ ఆలుగడ్డ తీసుకొని అందులో పొట్టుతోటి వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా నచ్చుతుంది నాకు. ఇక ఆలుగడ్డ వంకాయ ఉప్పు వేసి అయితే కోసేసుకున్నాను. ఇందులో కొంచెం మెంతం కూర, కొత్తిమీర, పుదీనా అయితే వేసేసుకుందాం.
ఇలా మొత్తం కట్ చేసుకున్నా ఇంట్లోనే. తర్వాత నేనైతే మట్టి పాత్రలో చేస్తున్నా. మట్టి పాత్ర వేడిగా అయిన తర్వాత నూనె పోసి అందులో ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ఎర్రగా వేగిద్దాము. నేను కూరగాయలు కోసే లోపల అన్నం కూడా రెడీగా అయిపోయింది వేడివేడిగా. ఇదైతే మగ్గేసింది, స్టవ్ బంద్ చేస్తున్నా. తర్వాత ఈ కూర అయినా ఎంబడే వేడివేడిగా అయితే తినేద్దాము. ఉల్లిగడ్డ కొంచెం వేగనిద్దాం.
చూడండి, ఉల్లిగడ్డ వేగేలోపు బయటి వాతావరణం చూడండి ఎలా చూపిస్తాను. మా కోళ్ళు ఉన్నప్పుడైతే చాలా బాగా అనిపించేది. ఇవైతే మావి కావు. ఊళ్ళో ఉన్నప్పుడు మస్తు చెట్లు, మస్తు కోళ్ళు అయితే పెంచేదాన్ని. ఇప్పుడైతే వేరే వాటిని చూసి సంతోషంగా అనిపిస్తుంది. అయినా మేము వేసే గింజలు, మిగిలిన అన్నము ఇలా వేస్తే వచ్చి తింటూ ఉంటే అందుకు అలవాటు. మేమేమన్నా వేస్తామేమని అవి అయితే ఇలా వచ్చేస్తూ ఉంటాయి. చూడండి, ఎండాకాలం వచ్చేస్తుంది కదా, చెట్లన్నీ అయితే ఎండిపోతున్నాయి. ఈసారి అయితే చిక్కుడుకాయ, దొండకాయ మొత్తం చెట్లన్నీ అయితే ఈ విధంగా ఉన్నాయి. చూడండి, చిక్కుడుకాయ అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం అయితే ఉంది. తెంపి ఎంత వెళ్తుందో చూసి అందులో మెంతం కూర వేసి కర్రీ అయితే వండేసుకుంటాను.
ఇంకొంచెం వేగాలి. ఈ మట్టి పాత్రలో ఉల్లిగడ్డ అయితే లేటుగా వేగిపోతుంది. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు.
చూడండి, నేను కూర చేస్తూ మధ్య మధ్యలో అయితే తినేస్తున్నాను. టేస్ట్ చాలా బాగున్నాయి మురుకులు.
ఇందులో అల్లం వెల్లిగడ్డ పసుపు అయితే వేసేసుకున్నా. ఈరోజు మట్టి పాత్రలో టేస్టీగా వండుకొని నాకు ఇష్టమైన వంకాయ కర్రీ తినేద్దాం. ఎంత కమ్మగా వస్తుందో అల్లం వెల్లిపాయ వేయంగానే ఉల్లిగడ్డ. ఇలా అల్లం వెల్లుల్లిపాయ వేసి వేగిన తర్వాత ఇట్లనే ఉప్పు కారం వేసుకొని కూడా అన్నంలో తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా వేడివేడి అన్నంలో ఉల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ వేగిన తర్వాత వంకాయలు అయితే అన్నీ వేసేసిన. చూడండి, వంకాయ కూర అట్టికేలో ఈరోజు మేమైతే దీన్ని అయితే అట్టికే అంటాము. మరి మీరైతే ఏమంటారు? ఇక చాలామందికి అట్టిక అంటే తెలియదు కాబట్టి మట్టి పాత్ర అని అంటాను నేనైతే. ఈ అటికనైతే నేనైతే మా ఇంటి దగ్గర ఉన్న జేపీ దర్గా దగ్గర అయితే తెచ్చుకున్నా. ఇదైతే జేపీ దర్గాకి వెళ్ళినప్పుడల్లా మట్టి పాత్ర ఏదో ఒకటి అయితే తెచ్చుకుంటాను. అలా తెచ్చుకొని తెచ్చుకొని అయితే చాలా జమ అయినాయి. అందులోనూ ఈ మోడల్ అంటే చాలా ఇష్టం నాకైతే. బిర్యానీ గిన్నెలాగా ఉంటుంది ఈ మోడలు. ఇంకొద్దిసేపు వేగిన తర్వాత టమాటా టేస్ట్కి తగ్గట్టు కారం ఉప్పు అయితే వేసేసుకుందాము. ఉప్పు అయితే వేసేసిన ఆల్రెడీ నేనైతే. ఇక వంకాయలు వేగేటప్పుడే చేదెక్కుతాయి కాబట్టి ఉప్పు అయితే వేసేసుకుంటాను. ఇది కొంచెం వేగిన తర్వాత టమాటా కారం పొడి అయితే వేసుకుంటాను. ఒక మీడియం సైజు టమాటా కోసేసిన, అలాగే కారం వేసిన. ఈరోజు వీటిలో స్పెషల్గా అయితే చెర్రీ టమాటా అయితే వేసేస్తున్నా. చెర్రీ టమాటాని అయితే అలానే వేసేస్తున్నా. వీటిని ఇప్పుడు కొంచెం వాటర్ పోసి ఇందులో కొంచెం ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి అయితే వేసేసుకుందాము. వేసేసుకొని కొన్ని నీళ్ళు అయితే మనకి ఎంత కావాలో అన్ని నీళ్ళు అయితే పోసుకొని గ్రేవీ అయితే ఉడికించుకుందాం. మొత్తం మీద అయితే వంకాయ ఆలు టమాటా కర్రీ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే వీటిని వేడివేడి అన్నంలో అయితే తినేద్దాము. చూడండి, చెర్రీ టమాటా ఇలా వేసుకుంటే ఈ అటికే వేడికి ఇంకా కొంచెం ఉడికిపోతుంది. ఇప్పుడైతే వీటిని అయితే టేస్టీగా వైట్ అన్నంలో అయితే తినేద్దాము.
ఎంత బాగా టేస్ట్ అయిందో, సూపర్గా. టేస్ట్ అయితే కొంచెం చూస్తే చాలా బాగా రుచిగా అనిపిస్తుంది. అన్నంలో కానీ, జొన్న రొట్టెలో కానీ, చపాతీలో కానీ చాలా బాగుంటుంది ఇలాంటి కూర. ఇంకెందుకు ఆలస్యం, మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం టేస్టీ ఫుడ్తో.